పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తా ఉన్నారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు ప్రతి ఒక్కరిని, సమస్తమైన జనములను ఆయన ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ భూమి మీద కులమని, రంగు అని, భాష అని, ప్రాంతమని, ఆడ అని, మగ అని తేడా లేకుండా సమస్తమైనటువంటి ప్రజలందరినీ కూడా చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అన్ని ప్రాంతముల వారిని, అన్ని కులముల వారిని, అన్ని భాషా భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. ఎందుకంటే భూమి మీద పుట్టే ప్రతి మనుషుడు కూడా ఆయన చేసిన పని అయినారు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ భూమి మీద పుట్టే ప్రతి మనుషుడు కూడా తాను పుట్టినది మొదలు ఊహ తెలిసినప్పటి నుంచి, ఒక వయసు వచ్చినప్పటి నుంచి ప్రతి మనుషుడు కూడా ఆయా రకాలుగా ప్రయాసపడతా ఉన్నాడు. మనం గమనించినట్లయితే చదువుకునేటువంటి విద్యార్థి తన చదువు విషయమై భారము కలిగి చదువుతా ఉన్నాడు. అదే విధముగా ఒక ఇంటి యజమానుడు తన కుటుంబం విషయమై భారము కలిగి పనిచేస్తా ఉన్నాడు. ఒక ఇల్లాలు తన కుటుంబం కొరకు ప్రయాసపడుతూ ఉంటుంది. అయితే ఈ ప్రయాస అన్నిటిని బట్టి ఈ ప్రయాస అన్నిటిని బట్టి నెమ్మది, శాంతి, సమాధానము లేనటువంటి జీవితము జీవిస్తా ఉన్నారు. ఒక విద్యార్థి తను బాగా చదువుకొని జ్ఞానం సంపాదించుకొని ఉద్యోగం సంపాదించుకొని వీటన్నిటి బట్టి జీవిస్తున్నప్పటికీ కూడా విద్యార్థికి నెమ్మది, శాంతి, సమాధానం దొరకడం లేదు. ఒక ఇంటి యజమానుడు కూడా తన కుటుంబం కొరకు ఉదయం లేచిన మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు కూడా ప్రయాసపడతా ఉన్నాడు. అయితే తన జీవితకాలం అంతా ప్రయాసపడినా నెమ్మది, శాంతి, సమాధానం పొందలేనటువంటి వాడిగా ఉన్నాడు. ఆ ఇంటి ఇల్లాలు కూడా అలా కుటుంబం కొరకు ఉదయం లేచిన మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు కష్టపడి పనిచేస్తూ ప్రయాసపడతా ఉంది. అయినప్పటికీ తన జీవితకాలం అంతట్లో కూడా నెమ్మది, శాంతి, సమాధానం పొందలేకపోతుంది. ఇలాగున ప్రతి ఒక్కరు కూడా అదే స్థితిలో కనపడతా ఉన్నారు.
దేనికంటే ఈ ప్రయాస అంటే, ఈ ప్రయాస అంతా మానవుడు తన కడుపు కొరకే ప్రయాసపడతా ఉన్నాడు. తను పోషించబడ్డ కొరకే, తను మనుగడ సాగించే కొరకే ప్రయాసపడతా ఉన్నాడు. అయితే ఈ ప్రయాసను బట్టి వారి జీవితంలో నెమ్మది ఏమాత్రము పొందలేనటువంటి వారుగా ఉన్నారు. కొంతమంది అప్పుల భారము, చదువుల భారము, కుటుంబ భారము, ఆయా మానసిక సమస్యల భారము, అనారోగ్య పరిస్థితుల భారమును బట్టి కూడా కుంగిపోతా ఉన్నారు. అయితే వీటన్నిటి నుంచి వీటన్నిటి నుంచి విశ్రాంతినివ్వాలని దేవుడు పిలుస్తా ఉన్నాడు. ఇవన్నీ భౌతిక సంబంధమైనవే. అయితే మీరు అనొచ్చు, బ్రదర్ ఈ సమస్యలన్నింటినీ మేము తీర్చుకోగలము, మాకేమీ భారం లేదు, మేము బాగానే ఉన్నాము అని నీవు అనవచ్చు. సరే ప్రేమైన సహోదరుడా, అయితే వీటన్నిటిని నువ్వు తీసి తీసివేసుకోవచ్చు, నీ అప్పులను నువ్వు తీర్చుకోవచ్చు, నీ చదువుల భారం నుంచి నువ్వు విడుదల పొందవచ్చు, నీ కుటుంబ భారం నుంచి నువ్వు విడుదల పొందవచ్చు. అయితే ఒకటి గమనించవలసింది, అది ఏంటంటే నీ మీద ఒక భారము మోపబడి ఉన్నది. అదే ఏమంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పాప భారం. బైబిల్లో బైబిల్ సెలవిస్తా ఉంది, ఏ భేదములు లేదు, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని. కనుక ప్రతి మనిషిని మీద పుట్టుకతోనే ఆ పాపములోనే మనిషి పుడతా ఉన్నాడు, పాపములోనే జీవిస్తా ఉన్నాడు. పాపములో వచ్చే జీతము మరణము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఆ పాప భారమును బట్టి మనుషుల యొక్క జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానం లేనటువంటి స్థితి కనబడతా ఉంది. ఆ పాప భారం తీసివేసుకుంటే కొరకే, ఆ నెమ్మది, శాంతి, సమాధానం కొరకే మనుషుడు అనేక రకాలుగా ప్రయాసపడతా ఉన్నాడు, అనేక మార్గాలు వెతుకుతా ఉన్నాడు. అయితే ప్రేమైన సహోదరుడా, ఒకటి గమనించు, నువ్వు ఎన్ని రకాలుగా ప్రయాసపడినా, నువ్వు ఏ మార్గంలో వెళ్ళినా నీకు నెమ్మది, శాంతి, సమాధానము దొరకదు. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, శాంతికర్త యేసు క్రీస్తు ప్రభువే అని, సమాధానకర్త యేసు క్రీస్తు ప్రభువే అని, విశ్రాంతికి ఆధారమైన వాడు యేసు క్రీస్తే అని. నీ నెమ్మదికి, నీ సమాధానానికి, నీ విశ్రాంతికి మార్గమైనటువంటి వాడు యేసు క్రీస్తు ప్రభువే అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప అనగా పరలోక రాజ్యమునకు ఎవరునూ చేరలేరని ప్రభువైన యేసు క్రీస్తు వారు తన సొంత మాటలతో సెలవిస్తూ వచ్చాడు. ప్రేమైన సహోదరుడా, నీ పాప భారం అంతటి తీసివేయట కొరకే ప్రభువైన యేసు క్రీస్తు వారు పరలోకం నుంచి భూమి మీదకి మానవుడిగా దిగి వచ్చాడు.
ఆయన మానవుడిగా దిగి వచ్చినటువంటి దేవుడు ఆ కల్వరిశిలువలో నీ నా పాప భారం అంతటిని తన వీపు మీద మోసుకున్నాడు. ఆ కల్వరిశిలువలో మన పాపానికి కావాల్సిన శిక్ష అంతటిని ఆయన భరిస్తూ వచ్చాడు. ఆయన తన చేతిలో మేకులు కొట్టబడతా వచ్చాయి. నీవు నేను చేతుల ద్వారా చేసే పాపమును బట్టి, నీవు నేను పాపం చేయక పరిగెత్తిన కారణాన్ని బట్టి ఆయన పాదములలో మేకులు కొట్టబడుతూ వచ్చాయి. నీవు నేను పాపం తలంపులు తలంచిన దానిని బట్టి ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టబడుతూ వచ్చింది. మన హృదయంలో తలంచిన పాప యోచనలను బట్టి ఆయన పక్కలో బల్లెపోటు పడబడుతూ వచ్చింది. నేను ఆ పాపానికి కావాల్సిన శిక్ష తన దేహమందు ఆయన భరిస్తూ వచ్చాడు. ఆయన దేహమంతా చారలుగా దున్నబడుతూ వచ్చింది. ఆయన మన పాప దోష శిక్ష అంతటిని కల్వరిశిలువలో భరిస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని. ఆ ప్రభు యేసు క్రీస్తు వారు నిన్ను నన్ను ఎంతో ప్రేమించాడు కనుకనే మన కొరకు ఆ కల్వరిశిలువలో తన ప్రాణాన్ని పెడుతూ వచ్చాడు. తన రక్తాన్ని చిందించాడు, తన దేహాన్ని అప్పగించుకున్నాడు. ఆ కల్వరిశిలువలో తన ప్రాణాన్ని పెట్టి సమాధి చేయబడి ఆయన మూడవ దినం నా మృత్యుంజయుడే తిరిగి లేచాడు. తిరిగి లేచినటువంటి దేవుడు ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి పాప భారం మోసుకొచ్చిన సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తున్నానని. ప్రేమైన సోదర సహోదరి, యేసు క్రీస్తు ప్రభువారు శాంతికి కర్త, సమాధానానికి కర్త, నీకు నాకు విశ్రాంతి దయచేయవాడు. కనుక ఆయన ప్రేమతో పిలుస్తా ఉండగా ఆయన ప్రేమ ఆహ్వానాన్ని తృణీకరించవద్దు. ఆయన ఇచ్చేటువంటి విశ్రాంతిని, నెమ్మదిని తృణీకరించవద్దు. ఆయన పాపక్షమాపణను తృణీకరించవద్దు. ఒకవేళ నువ్వు ఆయన పాపక్షమాపణను, ఆయన ప్రేమ ఆహ్వానాన్ని తృణీకరించినట్లయితే నీ కొరకు తీర్పు ఉంది. ఆ తీర్పులో నువ్వు నిలవ నిలబడ నిలవబడవలసి ఉంది. ఆ తీర్పులో నిలబడిన తర్వాత నీవు నిత్య నరకంలో పడవేయబడతావు. కనుకనే ఆ తీర్పు నుంచి, నిత్య నరకం నుంచి, అగ్నిగుండం నుంచి నిన్ను నన్ను తప్పించడం కొరకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభువారు భూమికి దిగి వచ్చి ఆ కల్వరిశిలువలో నీ నా పాప భారమంతటిని మోస్తూ వచ్చాడు, భరించాడు. కనుక ఆ ప్రేమ గల రక్షకుడు ఈ దినాన ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. తృణీకరించవద్దు. మళ్ళీ చూద్దాంలే, తర్వాత చూద్దాంలే, రేపు చూద్దాంలే అని వాయిదా వేయకు. రేపేమో సంభవించో నీకు తెలియదు. నేడు అని సమయం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని మనం సాధారణంగా చెప్తాం. కనుక ప్రేమ సోదర సోదరి, ప్రభు యేసు క్రీస్తు వారు ఈ దినంలో ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. యేసు రక్తం ప్రతి పాపమును కడిగి పవిత్రపరచున దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యేసు ద్వారానే పరలోక రాజ్యానికి మార్గం, వేరొక మార్గం లేదు. యేసు నందే నిత్య జీవం, వేరే దేని యందు నిత్య జీవం లేదు. యేసు క్రీస్తే శాంతికి కర్త, విశ్రాంతికి ఆధారమైనటువంటి వాడు ఆయనే కనుక ఆయన దగ్గరికి రమ్మని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం.
కనుక ప్రేమగల రక్షకుడు పిలుస్తుండగా తృణీకరించకుండా నీవు ఉన్న పాట, నీవు ఉన్న చోటుని యేసు ప్రభువా నా పాపను క్షమించు, నా పాపను బట్టి నెమ్మది శాంతి సమాధానం లేకుండా ఇలాగున్నాను, నా జీవితంలో అనేక ప్రయాసాలు పడతా ఉన్నాను కానీ నేను ఏమీ పొందలేకపోతున్నాను, నా పాప భారమంతా నువ్వు మోసుకున్నావు, నా ప్రయాసంతా నువ్వు భరించావు అంట నేను నమ్ముతున్నానని నీ హృదయం నువ్వు విశ్వసించి నీ నోటితో నువ్వు ఒప్పుకున్న ఇలా నువ్వు రక్షింపబడతావు, నీ పాపాలు క్షమించబడతాయి, నీకు నెమ్మది శాంతి సమాధానాన్ని యేసు క్రీస్తు ప్రభు ఇస్తారు. నీ హృదయంలోకి వస్తాడు. నువ్వు జీవించిన జీవితంలో చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు. అది మేము అనుభవిస్తున్నాము కనుకనే ఈ దినాన్ని మీకు చెప్పడానికి వచ్చిన్నాం. కనుక ఈ మాటలు అంగీకరించి యేసు క్రీస్తు ప్రభు నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే నీవు రక్షణ పొందుతావు. ప్రభుని యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పాప క్షమాపణ పొందెదరు. ప్రేమ సోదరుడా, ఇంకా మీరు అధికంగా యేసు క్రీస్తు ప్రభు గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆశ మీకు ఉన్నట్లయితే ఇక్కడే Sekunala గ్రామంలో సీయోను ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దేవుని సేవకులు ఉంటారు. మీరు వచ్చినట్లయితే వారు యేసు క్రీస్తు ప్రభు గురించి మీకు అత్యధికంగా తెలియజేయగలరు. రండి, ఆత్మీయ మేలు పొందండి.